శాతవాహన విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ సతీష్ కుమార్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని Sri Chaitanya Institute of Technological Sciences కళాశాలలో సమ్మోహనం 2026 పేరుతో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సతీష్ కుమార్ సంస్థ చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రసంగించారు. మారుతున్న కాలానుగుణంగా సాంకేతికతను అందిపుచ్చుకొని ముందుకు సాగాలని, సబ్జెక్టులపై పట్టు సాధించి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని విద్యార్థులకు సూచించారు. సమాజ అభివృద్ధికి తోడ్పడేలా తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని అన్నారు. చైర్మన్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ సాంకేతిక నైపుణ్యాలతో పాటు నాయకత్వ లక్షణాలు, సృజనాత్మకత, సామాజిక బాధ్యతను అలవర్చుకోవాలని సూచించారు. కృషి, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను సాధించాలని తెలిపారు. నాణ్యమైన విద్యతో పాటు పాఠ్యేతర కార్యక్రమాలను సమన్వయంతో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. విద్య, క్రీడలు తదితర రంగాల్లో ప్రతిభ కనబర్చిన ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంటెక్ విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
ధన్యవాదాలు. మీ ముద్దసాని లక్ష్మారెడ్డి.
నువ్వే కదా సితార నా కలకి, నా కలకి. నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపో.
Special thanks to Triple E department.
ధర్మమూలమే మరచిన జగతిని యుగాంతమెదురై ముంచు.
In this event, which is conducted by most esteemed institution in the Karimnagar. <clears throat> So we know the Sri Ramesh Reddy Garu from 1996 onwards. Sir, we know you have started this institution as a passion, not for the profits or not for some other things. We know from since inception of Aptech in Karimnagar, we know how much enthusiasm you have, what is the potential you have, how much dedication you have to give the best education for the students of Karimnagar and near about Telangana state. We appreciate your efforts, sir. And also coming for the students, my dear students, it is very happy to know that you are involving for last 15 days in the Sammohanam 2026. The word itself gives a positive vibration.
Which is giving Sammohanam means it is having multiple meanings. So which is giving the positive notations for the different meanings with the positive things it is expressing. And the day will not come. The students, what are the days you are enjoying for 4 years in this campus, the days never come in your future. So that's why enjoy very well. And one more thing I will tell you for the students of all engineering colleges, I know Prasad Raj Garu for many years, he is my friend, close friend.
మరి జేఎన్టీయూలో ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో కోర్స్ చదివేటప్పుడు ఇంత టైం తీసుకునే అవకాశమే ఉండదు. ఎందుకంటే రెగ్యులర్ అకాడమిక్స్లో you will be busy with academics, labs and exams, mid exams, schedules are very busy. అయినా కూడా ఈ టైం తీసుకొని మీ కొరకు ఇటువంటి ఒక మంచి ప్రోగ్రామ్ని క్రియేట్ చేసి మీకు ఒక మంచి ఆనందాన్ని ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఇటువంటి ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్ని మరి బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకోండి. దీనివల్ల మీకు ఒక మంచి మీ ఫ్రెండ్స్ మధ్య మంచి రిలేషన్స్, ఫ్యాకల్టీతో మంచి రిలేషన్స్ బిల్డ్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని చాలా డిసిప్లైన్డ్గా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా పూర్తి స్థాయిలో బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, మరి ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి ఎస్పెషల్లీ పేరెంట్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. చాలామంది పేరెంట్స్ రావడం జరిగింది ఇక్కడికి. మరి నైట్ ఈవెంట్ కాబట్టి ఎస్పెషల్లీ పిల్లలు కొంచెం బైక్స్ మీద వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు జాగ్రత్తగా ఇంటికి చేరాలని చెప్పేసి నేను కోరుతున్నాను.